ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమస్తే అస్త భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి శివుడికి అత్యంత ప్రీతిపాత్రము దేనికి అంటే ప్రీతిపాత్రుడు దేనికంటే అభిషేక ప్రియుడు అని చెప్తారు శివుడికి. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి ఆ యొక్క గోవుపాలను ఎవరైతే శివుడికి అభిషేకిస్తారో వాళ్ళకి మరి ఆ యొక్క శివుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము పొందుతారని చెప్పేసి శాస్త్రవచనం. కాబట్టి ఈ రోజుల్లో అభిషేకము చేయాలనేటువంటి భక్తితో శ్రద్ధతో ఆ యొక్క పరమశివుని యొక్క అనుగ్రహం పొందాలని అనేక మంది భక్తులు శివాలయాల్లో, ఇండ్లల్లో చిన్న చిన్న విగ్రహాలకి, శివలింగాలకి మనం అభిషేకం చేసుకుంటూ ఉంటాం. అభిషేకం చేస్తున్నప్పుడు దాని యొక్క ఫలితము రావాలంటే మనము స్వచ్ఛమైనటువంటి ఆవు పాలను వాడితే మనకి దాని వలన ఫలితం అయితే వస్తుంది. కనుక సమ ఇంకా రకరకాల గోవులు ఉంటాయి. ఆ గోవులన్నింటిలో మరి శక్తి ఉంటుందా ఆ గోవు పాలల్లో అంటే మనం అది కూడా గమనించాలి. జెర్సీ పాలలో ఎలాంటి మరి శక్తి ఉండదు. మరి దేశీ ఆవు ఆవులైతే ఏవైతే ఉన్నాయో ఆ దేశీ ఆవుల యొక్క పాలను మాత్రమే మనము సేవించడం వలన మరి అభిషేకించడం వలన దాని యొక్క ఫలితము విశేషంగా ఉంటుంది. కనుక ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి ఎవరైతే అభిషేకం చేస్తున్నటువంటి భక్తులకి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయము. ఇప్పుడు ఆవు పాలకి మరి బయట దొరికేటటువంటి మరి ప్యాకెట్ పాలకి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటనేది మనము Aura Scanner ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా మొదటగా ఇందులో ఆరా స్కానర్లో ఏది ఒరిజినల్ ఏది మామూలుది అనేటటువంటిది గుర్తించడానికి ఈ యొక్క శాంపుల్ పనికొస్తుంది. ముందుగా చూద్దాం. ఈ యొక్క ప్యాకెట్ పాలని మనం కట్ చేసి ఈ పాత్రలు పోస్తున్నాను. బయట షాపుల్లో దొరికేటటువంటి ఈ యొక్క ఆవు పాలని ఇంట్లో పోస్తున్నాను.
నేను వస్తా.
మరి ఈ ఆవు పాలు ఒకవేళ స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు అయితే ఇవి మనకి ఈ యొక్క Aura Scanner ఏం చెప్తుంది అంటే ఓపెన్ అయిపోతుంది, ఇది స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు అని చెప్తుంది. ఈ ఆవు పా ఈ యొక్క పాలపైన, ప్యాకెట్ పాలపైన ఏమాత్రం కూడా స్కానర్ ఓపెన్ అవ్వట్లేదు, అంటే స్వచ్ఛమైన పాలు కావని మనకు అర్థమవుతుంది. అలాగే ఇవి మేము రోజు తీసుకున్నటువంటి ఆవు పాలు, ఇవి కూడా పోస్ట్ చేస్తున్నాను. మరి ఈ ఆవు పాలలో స్వచ్ఛమైన ఈ ఆవు పాలు స్వచ్ఛమైనవే కావా అనేది తెలుసుకుందాం. ఇదిగో చూడండి, ఇవి ఈ పాలు వందకు వంద శాతం స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు. ఇదిగో ఇక్కడ చూడండి, జీరో పర్సెంట్ ఈ ఆవు పాలలో ఎలాంటి శక్తి ఇక్కడ మనకు కనిపించట్లేదు, జీరో ఉంది పూర్తిగా. ఒక టెన్ పర్సెంట్ కానీ ఫైవ్ పర్సెంట్ కానీ ఏ మాత్రము ఈ పాలల్లో స్వచ్ఛమైనటువంటి కావు కాబట్టి ఇలా చూపిస్తుంది. ఇదే పాలు చూడండి, వందకు వంద శాతం ఆవు పాలు. కాబట్టి ప్యాకెట్ పాలతో అభిషేకించడం వలన ఎలాంటి మనకి శివుని యొక్క అనుగ్రహము, ఆయన యొక్క ఆశీర్వాదం దొరకదని మనం ఇక్కడ గ్రహించాలి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు. స్వచ్ఛమైనటువంటి ఆవు పాలను పోయడం వలనే మనకి ఆ విశేషమైనటువంటి అనుగ్రహము దొరుకుతుందని చెప్పేసి దీనివల్ల మనకు స్పష్టమవుతుంది. కాబట్టి దయచేసి ఆ అందరూ హిందూ బంధువులందరూ కూడా స్వచ్ఛమైనటువంటి ఆవు పాలను శివుడికి అభిషేకం చేసి చేయాలి. అలాగే మరి గోమాతను మనం రక్షించుకోవాలని చెప్పేసి మీ అందరితో ప్రార్థిస్తున్నాను. హరి ఓం తత్సత్.